Hi friends, welcome to my channel Santuramya vlogs. ఈరోజు మన ఛానల్లో winter సీజన్లో ప్రతి ఒక్కరు తినాల్సిన లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో వాళ్ళకి తక్కువ టైంలో హెల్దీ వేలో ఇలా లడ్డూని ప్రిపేర్ చేసి ఇవ్వండి. సాధారణంగా winter సీజన్లో చర్మం డ్రైగా పొడిగా తయారవుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఈ సీజన్ రాగానే ఎక్కువగా పిండి వంటలు తయారు చేసిస్తుంటారు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వర్కింగ్ ఉమెన్స్కి అలా అన్నీ పాసిబుల్ అవ్వట్లేదు. సో అందుకే కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ చేసుకొని తినొచ్చు. ఈ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్ వరకు నువ్వుల్ని వేసుకుంటున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నువ్వులు చిటపటలాడేంత వరకు మెల్లగా కలుపుతూ ఉండాలి. ఈ నువ్వుల్ని తీసుకోవడం వలన మన బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. అలానే మన బాడీలో బ్లడ్ లెవెల్స్ని కూడా పెంచుతుంది. ఇలా నువ్వుల్ని ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాక ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్ వరకు పల్లీలను తీసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు వేయించుకుంటున్నాను. ఈ పల్లీలు మన వెయిట్ బ్యాలెన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకున్నాక పల్లీపై ఉండే పొట్టు అనేది సపరేట్ అవుతుందండి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు పల్లీలు నువ్వులు రెండింటిని చల్లారనిద్దాం. చాలామంది పల్లిపైన ఉండే పొట్టుని సపరేట్ చేసేసి యూజ్ చేస్తుంటారు. కానీ పల్లిపైన ఉండే పొట్టు కూడా మన బాడీకి చాలా మంచిది. ఇప్పుడు ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలానే మంచి ఫ్లేవర్ కోసం నేను నాలుగు యాలకుల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీని ఒకేసారి పెడితే పైన బరకగా తయారవుతుంది. సో అలా కాకుండా మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం హెల్దీ వేలో ప్రిపేర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక కప్ వరకు బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను. కావాలంటే మీరు చక్కెర అయినా తీసుకోవచ్చు. ఈ బెల్లం పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్తో చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపించినంత మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీటిని లడ్డులా చుట్టుకోవడమే. వీటిని చలికాలంలోనే కాకుండా బలహీనంగా ఉన్నవాళ్ళు, రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవాళ్ళు రోజు ఒక లడ్డు తింటే చాలా మంచిది. వీటిని నేను గుమ్మడి గింజలతో గార్నిష్ చేసుకున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you in the next video. Bye.